విజయవాడలో పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పిడుగురాళ్ల మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్గా లేని తెలుగుదేశం పార్టీ వైస్ చైర్మన్ ఎలా గెలిచింది, వాళ్ళు ఏదో దౌర్జన్యాలు చేసి గెలిచారనేది కూడా మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాలి, మీరు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అన్ని మున్సిపాలిటీలు, మండలాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని నామినేషన్ కూడా వేయనీయకుండా మీరు దౌర్జన్యాలు చేసి ఏకగ్రీవం చేసుకున్నారు. ఆ రోజు పిడుగురాళ్ల మున్సిపాలిటీలో మా అభ్యర్థులు నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు మీరు ఎలా అడ్డుకున్నారో మీరు ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, మీరు కూడా చూడండి, నేను మీడియా కూడా రిలీజ్ చేస్తాను. కానీ నిన్న జరిగిన దాంట్లో ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు, మేము ఎవరిని అడ్డుకోలేదు. మొత్తం మీరు ఆ రోజు వన్ సైడ్గా చేసుకున్న మీ కౌన్సిలర్స్ మొత్తం కూడా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ వల్లే, ఎన్డీఏ ప్రభుత్వం వల్లే జరుగుద్దన్న ఉద్దేశంతో వైస్ చైర్మన్ ఎన్నికలో ఏకగ్రీవం చేశారు. అదేవిధంగా చైర్మన్తో సహా పదిహేడు మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. అది ప్రజాస్వామ్యబద్ధంగా చేరారు. మీరు చేస్తేనేమో నీతి, మేము చేస్తే తప్పు. మీరు అసలు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ లేదు. ముందు మీ మన ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థికి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి కూడా. ఆ అభ్యర్థి నేను ఎన్నికల ముందు ఒక సవాల్ విసురుకున్నాం, ఎన్నికల్లో ఎవరు ఓడిపోయినా రాజకీయ సన్యాసం తీసుకోవాలని. ఆయన ఒప్పుకున్నాడు దానికి, ఎస్ నేను రెడీగా ఉన్నాను, నేను ఓడిపోతే తీసుకుంటాను. కానీ ముందు మీ ఓడిపోయిన అభ్యర్థిని రాజకీయ సన్యాసం తీసుకోమని జగన్మోహన్ రెడ్డి చెప్పాల గురజాల మన ఓడిపోయిన అభ్యర్థికి. అదర్వైజ్ చెప్పలేనప్పుడు నోరు మూసుకొని కూర్చోవాలి. మాట్లాడే హక్కు మీకు ఎక్కడ ఉంటుంది? ఇందాక అదే చెప్పా పిల్లల్లో కూడా, ఫస్ట్ నీతులు చెప్పే ముందు మీరు మాట్లాడిన మాటకి కట్టుబడి మీరు ఉన్నారా లేదా చెప్పండి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని అరాచకాలు, ఏదో వంశీ దగ్గరికి వెళ్ళాడు, కమ్మ సామాజిక వర్గంలో వాళ్ళు ఎదుగుతున్నారంట, దానికి తెలుగుదేశం వాళ్ళకి ఈర్ష్య అంట. ఎక్కడి నుంచి వెళ్ళారు వాళ్ళు? తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళారు, మీ దగ్గరికి వచ్చారు. వాళ్ళు మాట్లాడిన భాష, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, మహిళల పట్ల మాట్లాడిన భాష ఎంత అమానుషంగా ఉందో అది మనం గుర్తుకొస్తేనే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.